ఓ అక్కా చెల్లెల్లారా, దీన్ని Kedareshwara Swamy వ్రతం అంటారు. ఇది ఆశ్వీజ మాసంలో అమావాస్య రోజు కానీ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కానీ చేసుకోవచ్చు అని చెప్తారు.
Hello guys, welcome back to Sai Vibes. Good morning to all. అందరికీ హ్యాపీ Kartika Poornami guys. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అలా మా ఇంట్లో నోములు అనమాట.
అయితే మర్రి చెట్టు కాడికి అయితే వచ్చాము. ఇదే అనమాట మనకి చెట్టు నుంచి కావాల్సిన మర్రి ఊడలు ప్లస్ మర్రి పండ్లు కావాలి. మొత్తానికి అయితే మా డాడీ అయితే తెంపిండు. ఇక చూడండి, ఇవే అనమాట అవి మర్రి ఆకులు, మర్రి పండ్లు, ఇవే దేవుని కాడ పెట్టేది.
ప్రతి కార్తీక పౌర్ణమికి శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం ఎలా నోముకుంటారో డీటెయిల్ వీడియో అనమాట, మిస్ కాకండి.
నెక్స్ట్ వచ్చేసి మోదుగాకు అనమాట. ఇది మనం కళ్ళలో కూడా వాడతాం. ఇట్లా ఇట్లా ఫ్రెష్ నాకైతే తీసుకోవాలి. వీటిని ఇట్లా డొప్పలకి వేసి దేవుని కాడ పెడతారు అనమాట. చూడండి మోదుగాకు.
ఈ మోదుగాకులు ప్లస్ ఆ మర్రి ఆకులు కలిపి మొత్తం 21 ఆకులు కలిపి దేవునికైతే ఇట్లా అది పడికి పెట్టనీకైతే ఇస్తరాకైతే కుడతారనమాట. మా బాపమ్మ కుట్టింది చూడండి, బాగుంటుంది, మిస్ కాకండి అసలుకే, వీడియో ఎండ్ వరకు చూడండి.
మళ్ళీ ఇప్పుడు ఎద్దు తొక్కని ఇసుక అన్నమాట. ఇక ఈ ప్లేస్లో దొరుకుతుంది ఇది. ఇక్కడ లోపలికి పోవాలి. ఇక్కడ బయటది అయితే అస్సలు తీయొద్దు, లోపల ఉన్నది మాత్రమే తీయాలన్నమాట. చూడండి మా డాడీ వెళ్తున్నాడు, ఇక్కడ లోపల దొరుకుతుంది.
ఇప్పుడు ఈ ఎద్దు యొక్క ఇసుక అయితే ఇట్లా క్లీన్ చేసుకొని లైట్గా తీసుకోవాలి, అంటే ఆ బొమ్మరిల్లులో సరిపోయేంత అన్నట్టు లైట్గా.
ఇదైతే యాదవరెడ్డి వాళ్ళ అంకుల్ వాళ్ళ తోట అన్నమాట. చూడండి ఇక్కడ నుంచి వెళ్ళి మేము లోపలికి వెళ్ళి అయితే ఇంకా చూడండి ఇవన్నీ సపోటాలే. వీళ్ళు సపోటా తోట వేసిర్రు అనమాట. చూడండి అన్ని ఫుల్ సపోటా, మామిడి ఆకులు అన్నీ ఇక్కడనే. ఏమైనా ఫెస్టివల్స్ అయినా మేము ఇక్కడ తీసుకెళ్తాం మా ఇంటి దగ్గర జరుపుకుంటే. యాక్చువల్గా మా ఇంటికన్నా చెట్టు ఉంది, మీకు తెలుసు కదా. ఇక్కడ నుంచి అయితే మేము ఇప్పుడు రేగడి మట్టికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్
దానికైతే మా డాడీకి అయితే రేగడి మట్టి కూడా దొరికేసింది. ఇదైతే దీపం కింద ఇట్లా సన్నగా ఇట్లా రౌండ్ షేప్లో వేసి దీపం బేస్ కదలకుండా పెడతారన్నమాట. ఇది అదే అనమాట. రేగడి మట్టి కూడా కంప్లీటెడ్గా ఇంటికి వెళ్తున్నాం.
ఇక్కడ తోట చూడండి ఎంత పీస్గా ప్లెజెంట్గా ఉందో. ఇట్లాంటి తోటలు చూసినా అయితే మంచి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మంచిగా పార్టీస్ చేసుకోబుద్ది అవుతుంది కదా. మీకు కూడా అలా అనిపిస్తుందో. దగ్గరనైతే ఇలా ఫ్రూట్స్ అయితే పెట్టాలి కదా, మాకైతే చిల్పకాయలు అయితే తెంపినాం. అలాగే ఇక మొత్తం అడవిలో పని కంప్లీట్ కాగానే ఇంటికి వచ్చి అయితే మామిడాకు అయితే తెంపిన. ఇది మాన చెట్టుది అన్నట్టు. ఇక మొత్తానికైతే దర్వాజాలకు అన్ని ఇడిగి మంచిగా బంతి పూలు మామిడాకులు అయితే గుచ్చేసాం. మా సిస్టర్ చూడండి ఎంత కూల్గా దండలు కడుతున్నారో. మా డాడీ మా సిస్టరు అయితే ఎక్కడున్నా కరెక్ట్ పండగకి అయితే టైంకి అందుకుంటుంది. ఇక మా అమ్మ అయితే స్వీట్ అన్నం చేస్తుంది దేవుని కాడికి. ఇక మా బాపమ్మ స్టోరీ చూడండి.
ఇప్పుడు బాపమ్మ ఇప్పుడు దేనికది ఆకు ఎట్లా అన్నట్టు ఆకు
మర్రి ఆకులు, మోదుగాకులు దేవుని కాడికి ఇస్తారు. ఒక్క ఆకు వేసి.
కేదారి గౌరమ్మకు ఇస్తారు కుడుతున్నా.
దేవుని కాడికి అయితే బూరెలు చేయాలి కదా, బూరెలు పెట్టాలి కాబట్టి దేవుని కాడికి మమ్మీ వేడి వేడిగా బూరెలు చేస్తుంది. ఇవైతే చాలా స్వీట్గా బాగుంటాయి. ఇక నెక్స్ట్ దేవుని అయితే మంచిగా ఆవు పాలతో మంచిగా వాటర్ పోసి తులసాకులు వేసి కడుగుతుర్రు అండ్ పొదిస్తుర్రు అన్నట్టు. ఇవి వచ్చేసి దేవుని కాడి దండలు అనమాట, నోము దండలు. ఇవి పాలతోనైతే కడుగుతారు మంచిగా. ఇలా కడిగిన తర్వాత ఇక బొమ్మరిల్లు అనమాట. ఇది అన్ని ఆవు పేడ ఇసుకతో అయితే మొత్తం ఇలా బుదిచ్చి దేవుని కంప్లీట్ అన్నీ అలా పెట్టేస్తాం అన్నట్టు. ఇట్లా జరిగిన తర్వాత ఇక చూడండి ఎలా కనబడుతుందో, ఇదే బొమ్మరిల్లు అనమాట, అదే దేవుడు. ఇక మొత్తానికి అయితే అయ్యగారు కూడా వచ్చేసిండు. ఇక
ఓ అక్కా చెల్లెల్లారా, దీన్ని Kedareshwara Swamy వ్రతం అంటారు. ఇది ఆశ్వీజ మాసంలో అమావాస్య రోజు కానీ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కానీ చేసుకోవచ్చు అని చెప్తారు. చెప్పగానే వాళ్ళు సంతోషపడి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి అదే అడవిలో లభించే మర్రి ఊడలు, మర్రికాయలు, ఇసుక, రేగడి మన్ను అవన్నీ తీసుకొచ్చి పూలు తీసుకొచ్చి ఆ యొక్క మర్రి చెట్టు కింద కూర్చుంటారు. ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులే వాళ్ళకు నోవు పట్టిస్తారు.
మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. కేదారేశ్వర గౌరీ వ్రతం ఫుల్ స్టోరీ అయితే ఉంది నా కాడ. మీరు కామెంట్లో స్టోరీ అని మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే దయచేసి నాకు సపోర్ట్ చేయండి. వీలుంటే లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.